సాయితేజారెడ్డి జ్ఞాపకాలతో యస్నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్ యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది ట్వంటీ ఫైవ్ రూపీస్ సన్న చిక్కుడు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ పెన్సిల్ బీన్స్ నలభై రెండు రూపాయలు ఫార్టీ టూ రూపీస్ వైట్ బీన్స్ ఇరవై ఏడు రూపాయలు ట్వంటీ సెవెన్ రూపీస్ మిర్చి యాభై రెండు రూపాయలు ఫిఫ్టీ టూ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్ పన్నీరు కాకరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ సొరకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పాలెం వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ వరి వంకాయలు పద్దెనిమిది రూపాయలు ఎయిటీన్ రూపీస్ ఉజాల వంకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ అలసంద ముప్పై రెండు రూపాయలు థర్టీ టూ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ ఫిఫ్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ తొంభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ నైంటీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ పుదీనా కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ పదమూడు రూపాయలు థర్టీన్ రూపీస్